2019 మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ప్లస్ బండి అన్న. ఈ బండి అమ్ముడు పోయింది. దీని గురించి వాళ్ళు కాల్ చేయకూడదు. ఇక ఒరిజినల్ గ్లాస్. ఈ బండికి లోన్ పోయిండ్రి, లోన్ ప్రాసెస్ మొత్తం అయిపోయింది. ఈరోజు బండి డెలివరీ ఇచ్చేస్తున్నా. Tyre okay. ఇది ఒరిజినల్ గ్లాస్. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇది కూడా ఒరిజినల్. రీడింగ్ వచ్చేసి 91,654. హారన్ వస్తలేదా? హారన్ వస్తలేదు. ఎక్సలెంట్ ఉంది బండి. 2019 మోడల్ బండి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ వర్ని మండల్కి వెళ్ళిపోయింది. ముందట కమాన్ పట్టీలు, పవర్ స్టీరింగ్, వెనకాల సిల్ టైర్. ఇది కూడా సిల్ టైర్, HS number. ముందర టైర్ కూడా ఓకే ఉంది. సిల్ టైర్ కాదు, ముందటి 50% ఉంది. బిఐ ఒరిజినల్ గ్లాస్ ఇది కూడా. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇంజన్ పొజిషన్ చూసుకుంటారు. షోరూమ్ కూడా వచ్చిన సీట్లే.
నా దానా. రండి రండి. కనబడుతుందా? సరే.
చేద్దన్నా.
తప్పనిసరి తప్పనిసరి కావాలి.
నేను మా అన్ననే, మా సొంత అన్ననే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 3/7/2025 గురువారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2019 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ప్లస్ బండి, 5 బుల్లెట్ల బండి. ఈ బండి అమ్ముడు పోయి 15 రోజులకు వస్తుంది దగ్గర దగ్గర. అయితే లోన్ ప్రాసెస్ పోయింది, లోన్ అయిపోయింది. ఇప్పుడు నాకు మొత్తం అమౌంట్ ముట్టినాయి అన్నగారికి. ఇప్పుడు బండి నేను డెలివరీ ఇచ్చేస్తున్నా. చాలా అన్న. నమస్తే అన్న, ఏ ఊరు, ఏం పేరు?
తగిలేపల్లి, వర్ని మండల్.
తక్కలపల్లి.
తగిలేపల్లి, తగిలేపల్లి.
తగిలేపల్లి విలేజ్, వర్ని మండల్, నిజామాబాద్ డిస్టిక్.
వర్ని మండల్, నిజామాబాద్ డిస్టిక్.
అన్న నీ పేరే?
ముజాహిద్.
ముజాహిద్. బండి నువ్వు కొన్నది నువ్వా? కాదు కదా, మీ తమ్ముడు.
మా తమ్ముడు.
మీ తమ్ముని పేరు ఏం పేరు?
కరీం.
కరీం. అయితే వీళ్ళ తమ్ముడు వచ్చి నా రోజు బండి కొన్నాడు. నువ్వు వచ్చినా నేనైతే చూడలే, మరి రాలే కదా.
నేను రాలేదు.
ఆ అన్న పేరు ముజాహిద్. అయితే ఇంకో అన్న వచ్చింది కానీ ఆయన యూట్యూబ్లో రాడాట, పక్కకు లేవాడాడు.
ఓకే.
బండి సేమ్ ఉందా అన్న?
అవును.
మేము మీరు కొన్నప్పటికీ ఇప్పటికీ ఏమైనా చేంజ్ చేసినామా? బరాబర్ ఉందా?
చేంజ్ ఏం లేదు అంతే.
ఓకేనా?
ఓకే, బరాబర్.
ఇప్పుడు నీకు బండి హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాం మేము. మీరు మాకు బాకలేరు, మేము మీకు బాకలేము. ఓకేనా?
ఓకే.
ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత, రెస్పాన్స్ అంతా మీదే.
ఓకే.
ఓకేనా?
ఓకే.
రైట్, మెల్లెవరి. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. డీజిల్ వేసుకోబోరు.
వేసుకున్నా సార్.